మామిడికాయ కొబ్బరికాయ పులుసు పెడుతున్నాను. ఫస్ట్ కుక్కర్ పెట్టి కొంచెం నూనె వేసాను. నూనె వేసాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. వేగుతుంది, వేగుతుంది. ఇంకా వేగాలి. కొంచెం వేగితే సరిపోద్ది. ఉల్లిపాయ వేగింది. ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. ఉప్పు వేసి కారం వేసేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా వేపాలి. ఇది జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ. పులుసుల్లో ఇలా పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ వెల్లుల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేస్తాను. పచ్చివాసన పోయింది. మామిడికాయ వేస్తున్నాను. కొబ్బరికాయ కూడా వేసేసుకోవాలి. వేగింది. నీళ్ళు వేసుకుందాం. ములిగేదాకా నీళ్ళు వేసుకోవాలి. ఇంకా నీళ్ళు పడతాయి, సరిపోతాయి. 3 విజిల్లు పెట్టుకుంటే ఉడికిపోతుంది. కూర రెడీ అయిపోయింది. తీసి చూద్దాం. అయిపోయింది కొబ్బరికాయ మామిడికాయ పులుసు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పు అన్నీ చూసుకోండి, నాకు సరిపోయింది. కొత్తిమీర వేసాను, అయిపోయింది. దీంట్లో ఎండ్రాయిలు కూడా వేసుకుని వండుకోవచ్చు. ఈ కరక్కాయలు ఈ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి దగ్గు రంపలు బాగా వస్తాయి. అప్పుడు పెద్దోళ్ళు అయితే కరక్కాయని ఇలాగ బుగ్గలో పెట్టుకుంటే, అలా ఉంచుకుంటే దగ్గు తగ్గుతుంది. పొడుం కొట్టి ఇలాగా చిన్నపిల్లలకైతే హాఫ్ స్పూను కరక్కాయ పొడి, ఫుల్ స్పూను తేనె వేసి కలిపి 3 పూటలు వేస్తే దగ్గు పూర్తిగా తగ్గిపోద్ది. కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపి 3 పూట్ల చిన్నపిల్లలకి పడితే దగ్గు తగ్గిపోద్ది. మనం అయితే పెద్దది ఇలాంటి కాయ ఒకటి బుగ్గన పెట్టుకుని ఉంటే మనకు కూడా దగ్గు. ఇలాగైనా వేసుకోవచ్చు, కరక్కాయ పెట్టుకున్నా సరే దగ్గు వెంటనే తగ్గుతుంది.